ఆ స్వామివారికి ఆభరణాలని స్వామివారికి ఆ పదునెట్టాంబడి మెట్ల మీదుగా వెళ్తూ ఉంటారు. ఇటువంటి సమయంలోనే ఆ తిరువాభరణాలు మోసేవారికి వాటిలో వచ్చిన వాళ్ళకే అర్హత ఉంటుంది.
వాళ్ళకి మాత్రమే అర్హత.
అక్కడ ఎక్కుతున్న వాళ్ళందరూ కూడా ఈ తిరువాభరణాల సముదాయము ఆ దృశ్యం చేసుకున్నారు. మెట్టు మెట్టుకు ఎక్కుతున్నారు. ఒకటవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, రెండవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, మూడవ శ్రీ మెట్టు శరణ, నాలుగవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, ఐదవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, ఆరవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, ఏడవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, ఎనిమిదవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, తొమ్మిదవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, పదవ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 11వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 12వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 13వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 14వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 15వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 16వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 17వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప, 18వ శ్రీ మెట్టు శరణ పున్నయ్యప్ప అని మనం పడుపెట్టాం, పడి వెలిగించే పాడుకుంటాం.
శరణం పొన్నయ్యప్ప, శరణం పొన్నయ్యప్ప, శ్రీమెట్టు శరణం, ఆరవ శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప, పొన్నయ్యప్ప, శ్రీమెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం పొన్నయ్యప్ప.
అలా 18 మెట్ల అంతా కూడా అద్భుతమైన శక్తి ఏర్పడుతుంది.
స్వామి
ఆ శంఖం మోగించడము అది మామూలు విషయం కాదు. దాన్ని ఎంతో ఊపిరిని తీసుకోవాలి. నాభిలోంచి ఆ ఊపిరిని తీసుకుని ఆ శంఖానాదాన్ని అలా మోగిస్తూ ఉండాలి. ఆయన ఓం శంఖానాద ప్రియనే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామివారి నామాల్లో, సహస్రనామాల్లో, అర్చనల్లో, అష్టోత్తరాల్లో, శరణఘోషంలో ఏమేమి నామాలు వస్తాయో అవన్నీ కూడా స్వామివారి సన్నిధానంలో జరుగుతూ ఉన్నాయి. గురుస్వామి గారు అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకున్నారు. ఎంత చూసినా కూడా తనివి తీరదు. ఆ స్వామిని ఎంత చూసినా కూడా ఇంకా చూడాలి, ఇంకా చూడాలి అని అనిపిస్తుంది. కానీ ఆ చిన్ముద్రధారిని, ఆ మణికంఠుణ్ణి, ఆ స్వామిని ఎందుకు ఈ కన్నులు స్వామిని నిన్ను చూడనిదే అని ఉంటుంది. అలా స్వామివారి అక్కడ వారికి అలంకారం జరుగుతూ ఉంది. ఆ లోపల స్వామివారికి హారతులు ఇస్తున్నారు, దీపాలు వెలిగిస్తున్నారు, గంటలు మోగిస్తున్నారు. చూసారా, ఇప్పుడు అందరూ కూడా, అందరి దృష్టి కూడా పొన్నాంబల మేడ వైపే వెళుతుంది. కాంతిమల జ్యోతి వైపు అందరూ కూడా అటు వెళ్తున్నారు. అక్కడ ఆ జ్యోతిని చూడాలి. ఇవాళ అక్కడ జరిగే కార్యక్రమం మకర విలక్కు. ఆ పదునెట్టాంబడి చూసారా ఎంత చక్కగా చూడండి. ఇక్కడ మనకి పొన్నాంబల మేడ కనిపిస్తుంది. ఈ పొన్నాంబల మేడ ఈ చీకటి సమయంలో, ఈ సంధ్యా సమయంలో, సూర్యాస్తమయంలో ఆ వాతావరణం అంతా కూడా చీకటిగా కమ్ముకుంది. ఇప్పుడు అక్కడ వెలిగే జ్యోతే మనకి జ్ఞానజ్యోతి, ఆత్మజ్యోతి. ఈ చీకటి అనే అంధకారంలో నుంచి వెలుగులోకి వెళ్ళాలి అనేది ఇవాళ ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ సమయంలో ఇప్పటి నుంచి ఆ జ్ఞానజ్యోతిని చూసి అందరూ కూడా, భక్తులందరూ కూడా తమ యొక్క జీవితంలో మార్పు తెచ్చుకుంటారు. చూస్తున్నారు పై
స్వామి
జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. చూడండి చక్కగా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అలా 3 సార్లు ఆ జ్యోతి స్వరూపం కనిపిస్తూ ఉంటారు స్వామివారు. మనకి ఇప్పుడు ఒకసారి దర్శనం ఇచ్చారు. అందరూ కూడా ఆ దర్శనాన్ని చూసి ఆనందాన్ని పొందారు. చక్కగా దర్శించి మనకి ఆత్మజ్ఞానాన్ని ప్రసరించి ఆత్మజ్యోతి చీకటి అనే అంధకారంలోంచి వెలుగులోకి తీసుకొచ్చిన ఆ జ్యోతి స్వరూపమే శరణమయ్యప్ప. స్వామివారు ప్రతి ఏటా తన తండ్రికి తన తల్లికి ఏ విధంగా అయితే చెప్పారో, నేను ప్రతి సంవత్సరం మీకు జ్యోతి స్వరూపంగా కనిపిస్తా అన్నారో, ఆ పొన్నాంబల మేడ మీద ఆ కాంతిమల జ్యోతి మీద స్వామివారు ఆ జ్యోతి స్వరూపంగా మకర నక్షత్రంగా మకర విలక్కుగా మనందరికీ కూడా. సో అదిగోండి మళ్ళీ స్వామి శరణమయ్యప్ప, జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప, మకర జ్యోతియే శరణమయ్యప్ప. ఆ జ్యోతిని చూడడానికి 1000 కళ్ళైనా సరిపోవు గురుస్వామి గారు. ఆ చూడండి ఆనందం. ఆ మా మహేష్ నంబూ.